హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to VCooks one seven అండి. నాలుగైదు రోజులుగా మాకు బాగా వర్షం పడుతుంది. ఇవాళ మార్నింగ్లో కూడా తుంపర పడుతుందండి. చాలా చల్లగా ఉంది వాతావరణం. ఈ చల్లటి వాతావరణంలో నాకు ఎంతో ఇష్టమైన బియ్యపు రొట్టెని చేయాలనుకుంటున్నాను. మేము చేసే విధానాన్ని మీకు కూడా చూపిస్తాను, రండి. చూడండి, ఈ విధంగా కావాల్సిన పదార్థాలన్నింటినీ రెడీ చేసి పెట్టుకోవాలి. ముందుగా వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు, కొత్తిమీర, ఒక బీట్రూట్ని తురిమి పెట్టుకున్నానండి, నువ్వులు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలండి. రెండు క్యారెట్లని పొట్టు తీసుకొని అది కూడా సన్నగా తురిమి పెట్టుకోవాలి. పల్లీలు చూపించాను కదండి, ఆ పల్లీలని మీరు మిక్సర్ జార్లో వేసుకొని ఊరికే అట్లా ఒక పల్స్ ఇచ్చుకోవాలండి, బరక బరకగా. అదే మిక్సర్ జార్లో పచ్చిమిరపకాయలు కూడా వేసి కోర్సుగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మీకు కావలసినంత బియ్యం పిండిని వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగైదు కప్పుల బియ్యం పిండి వేసుకుంటున్నాను. అంటే మీకు ఎన్ని రొట్టెలు కావాలి అనేసి దానికి తగ్గట్లుగా వేసుకోవాలండి. ఒక ఐదు కప్పుల బియ్యం పిండిని తీసుకున్న తర్వాత ముప్పావు కప్పు మైదాని వేసుకుంటున్నాను. మైదా వేయడం వల్ల మీకు కమ్మటి రుచి వస్తుంది, విరిగిపోకుండా వస్తాయి. నువ్వులు ఒక స్పూను, తురిమి పెట్టుకున్న క్యారెట్, సన్నగా తరిగిన కొత్తిమీర, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి, ఇది ఆప్షనల్ అండి బీట్రూట్ అనేది. కొందరేమో కలర్ చేంజ్ అవుతుందని కొన్ని వాటిల్లో వాడరు. తగినంత ఉప్పు కూడా వేసుకునేసి బాగా కలిపేసుకోవాలండి. బీట్రూట్ పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఖచ్చితంగా క్యారెట్ని మాత్రం వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇవి వేయడం వల్ల ఏంటంటే కూరగాయ ముక్కలు ఉండేదానివల్ల మాయిస్ట్గా ఉండి కొంచెం సాఫ్ట్గా వస్తాయి. క్రిస్పీగా కూడా కాల్చుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కువసేపు కాల్చుకుంటే అవి క్రిస్పీగా అవుతాయండి. ఇలా బాగా నలుపుకుంటూ పిండిని, అందులో చెమ్మ ఉంటుంది కదా, అంతవరకు మీరు వాటర్ ఏం వేసుకోవద్దండి. టేస్ట్ చేసుకొని ఉప్పు తక్కువైతే వేసుకోండి. తగినంత నీళ్ళని వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ క్యారెట్ బీట్రూట్ వేయడం వల్ల ఏంటంటే పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినొచ్చండి. కొద్దిగా సాఫ్ట్గా వస్తాయన్నమాట. టేస్టీగా కూడా ఉంటాయి, హెల్దీ కూడా కదండి మనం వెజిటేబుల్స్ని యాడ్ చేసుకోవడం వల్ల.
ఈ విధంగా చేసుకున్నట్లయితే మీరు బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ డిన్నర్లో కానీ తీసుకోవచ్చు. బాగా డైజెస్ట్ కూడా అయిపోతాయి. మీకు కావాల్సినంత పిండిని తీసుకొని మిగిలిన పిండిని మీరు ఫ్రిడ్జ్లో కూడా ఎత్తిపెట్టుకోవచ్చండి. కొంచెం గట్టిగా ఎత్తిపెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా కలిపి పెట్టుకోండి. ఇప్పుడు తట్టుకోవడానికి ఒక పేపర్ని తీసుకొని మీకు చూపిస్తున్నాను. కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. దానికి పేపర్ను కానీ కవర్ను కానీ ఉంచుకోండి. కావలసినంత సైజ్ తీసుకొని ఆ విధంగా తట్టుకోవాలండి. మరీ మందంగా కాకుండా మీడియం సైజులో తట్టుకోండి. ఇప్పుడు ఒక పెనం పెట్టుకొని కొంచెం వేడెక్కిన తర్వాత ఎక్కువగా కాల్చుకోవాలి అనుకుంటే ఇలా మీరు రెండు వైపులా పెట్టేసుకోండి. మీకు తొందరగా అవుతాయి, టైం కొంచెం సేవ్ అవుతుందన్నమాట మీకు. ఇక్కడ నేను పది రొట్టెల దాకా చేస్తున్నాను కాబట్టి రెండు వైపులా పెట్టేసుకున్నాను. అందులోనూ ఇవి మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటేనే బాగుంటాయండి. కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా వేసేసుకోవడమే అండి. మీకు పోలీలు తెలుసు కదా, అవి ఎలా తట్టుకుంటారో ఎలా చేస్తారో అదే అండి విధానం దీనికి కూడా. మీడియం ఫ్లేమ్లో కాల్చుకోండి వీటిని. ఎందుకంటే మనం ఇక్కడ కూరగాయలు అవి వేసాం కాబట్టి బాగా కుక్ అవుతాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. నేనైతే చూడండి ఇలా ఆయిల్ కవర్ పైన తట్టేస్తాను. నాకు చాలా సులువు అనిపిస్తుంది ఈ పద్ధతి, అస్సలు అతుక్కోదు. చేతులకి కొంచెం నూనెను కానీ నీళ్ళను కానీ అద్దుకొని అలా తట్టుకుంటూ స్ప్రెడ్ చేసుకోండి. ఆయిల్ కవర్ పైన చేస్తే ఏంటంటే చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. చూడండి, మీకు ఒకటి చూపిస్తున్నాను. మళ్ళీ అది హార్మ్ఫుల్ అంటారనేసి నేను ఒక పేపర్ పైన చూపించానండి మొదట్లో. ఏం లేదండి, టెక్నిక్గా అది పెనానికి అంటుకోకుండా తీసేసామనుకోండి, మనకు అదేమీ హార్మ్ఫుల్ కాదు, ఈజీగా తీసేసేయచ్చండి దాన్ని. ఇలా రెండు వైపులా చెరొకటి వేసేసుకొని ఇటొకటి అటొకటి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవడమే అండి. ఈ కూరగాయలు వేయడం వల్ల ఏంటంటే ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, కాబట్టి మనం బ్రేక్ఫాస్ట్లో ఈజీగా తీసుకోవచ్చు. చూడండి, పేపర్ అయితే అలా కొద్దిగా అయినా అంటుకుంటుంది, ఆయిల్ కవర్ పైన అయితే అస్సలు అంటుకోదండి. బాగొస్తాయి. నాకైతే ఆ పద్ధతి ఈజీ అనిపిస్తుంది. మరొకటి మీకు తట్టి చూపిస్తున్నాను.
కాల్చుకోవడం కంటే కొందరికి తట్టుకోవడమే కొంచెం కష్టం అనిపిస్తుంది కాబట్టి ఇది రెండు మూడు చూపిస్తున్నానండి. అంతే అండి. ఈ విధంగా మీకు ఎన్ని రొట్టెలు కావాలో అన్ని వాటిని తట్టుకుంటూ మీడియం ఫ్లేమ్లో అటు ఇటు తిప్పుకుంటూ కొంచెం ఆయిల్ వేసుకొని కాల్చుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. పెద్దవాళ్ళు కూడా ఈజీగా తినొచ్చు, చిన్నపిల్లలు కూడా ఈజీగా తినొచ్చు. ఎంతో ఇష్టమైన బియ్యపు రొట్టెని మీరు కూడా ఒకసారి ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మీకు ఎన్ని రొట్టెలు కావాలో ఈ కలర్ వస్తాయండి. బాగా కాల్చుకున్న తర్వాత దీన్ని పెరుగుతో కానీ పికెల్తో కానీ పచ్చడితో కానీ తినొచ్చండి, చాలా బాగుంటాయి. నేనైతే పెరుగుతో తినడానికి చాలా ఇష్టపడతాను. అంతే అండి ఇవాల్టి వీడియో. బాయ్ అండి, టేక్ కేర్.